వారు ఏ విధంగా ఏం చేస్తుంటారండి అంటే సింహముఖంతోనూ నాలుగు హస్తములతోనూ రెండు హస్తములు అంచెలు కట్టిస్తూ రెండు హస్తాలు ఆ యోగపీఠాన్ని మోస్తూ వారు పురుషాకృతిలో వారు దర్శనమిస్తూ ఉంటారు. యోగపీఠం కింద పరమాత్మ పీఠాన్ని మోస్తూ వారికి కూడా ఆధార శక్తి కూర్మాధార పీఠం అని అంటారు. కూర్మాధీన్ దివ్యలోకాత్తరమణమయం మండపత్రశేఖరం అని చెప్పేసి చెప్తారు కదా ఆ శ్లోకంలో. ఆ విధంగానే అక్కడ ఉండేటువంటి ఆధార ఇత్యాది అందరికీ కూడా తిరువారాధన సమర్పణ చేశాక అప్పుడు పెరుమాళ దగ్గరికి వేంచేస్తారు. పెరుమాళ దగ్గరికి వచ్చి, స్వామి తండ్రి, ఎన్నాళ్ళు చేసినటువంటి పుణ్యఫలమయా ఈనాడు నీకు చేసుకునేటువంటి అర్ఘ్యపాద్యాది ఆచమనాలన్నీ కూడా సమర్పణ చేశాక పూర్తయిన తర్వాత పరివారార్చన చామరధారులు ఉండేటువంటి విశ్వక్సేనుల వారు పరివారానికి అందరికీ కూడా తిరువారాధన సమర్పించి పెరుమాళ తిరువారాధనలో విశేషం ఏమిటంటే అంటే ఆసనపూర్వకంగా తిరువారాధన ఉంటుంది. మంత్రాసనం, అలంకారాసనం, స్నానాసనం, భోజ్యాసనం, యాత్రాసనం, శయ్యాసనం. ఇలాగా మంత్రాసనంలో అర్ఘ్యపాద్యాచమనీయాది అన్నీ కూడా చేశాక స్నానాసనానికి సిద్ధపడతాం. స్నానా స్నానాసనానికి చిన్నపిల్లవాడి వలె నాన్న రారా ఒక్కసారి బొమ్మ పోసుకోరా అని చెప్పేసి చెప్పినట్టుగా స్నానాసనాన్ని చిన్నపిల్లవాడి వలె మనం చేసినట్టుగా, అదేవిధంగా స్నానాసనం పూర్తయిన తర్వాత కూడా అలంకారాసనానికి కూడా నీవు చక్కగా తిరువణ పెట్టుకోరా, చక్కగా నేను అన్నీ తెరపజేస్తాను. నమ్మాళ్వారు వారు చెప్పినట్టుగా పలపలమే ఆభరణం పేరు పేరు పలపలమే అని చెప్పినట్టుగా అలాగా సకలాభరణ లాంఛనాలని చేసిన తరువాత పెరుమాళకి అక్కడతో తిరువారాధన సంపూర్ణమవుతుంది. అయిన తర్వాత అష్టోత్తర శతనామార్చనలు ముఖ్యంగా చెప్పేటటువంటిది ఏమిటంటే అంటే అత్ర దివ్య ప్రబంధే తిరుపల్లాండు తిరుప్పళ్ళేజొచ్చి తిరుప్పావై గాథానానుసంధానం సంప్రదాయ సిద్ధం. ఖచ్చితంగా ఆళ్వారాచార్యులు లేనిదే పరమాత్మ లేడు. ఆగమశాస్త్రం కూడా చెప్తాను. ఉత్సవంతో ఉత్సవంతో చేసినటువంటి ఆరాధన ఉత్తమమైనది, ఉత్సవం లేకుండా చేసేటువంటిది మధ్యమమైనది. అలాగే అసలు ఏమీ లేకుండా ప్రీతిపూర్వకంగా ఏదో నామకార్యవాక్యాలు ఇచ్చింది అధమమైనది. దీనిలో ప్రత్యేకంగా చెప్పినది ఏమిటంటే దివ్య ప్రబంధానుసంధానం లేనటువంటి ఆరాధన చేయకూడదు, చేస్తే పరమాత్మ ఇక్కడి నుంచి పారిపోతాడు అని ఆగమశాస్త్రం ప్రత్యేకంగా నిరూపణ చేస్తుంది. చాలా చోట్ల సన్నిధుల్లో మనం సేవిస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలోనే సేవించారు. వేదాంత సన్నిధి ఉంది. వేదాంత సన్నిధిలో చక్కగా ఆళ్వార్ల ఆచార్యులు అందరూ వేయించేస్తున్నారు. పక్కనే ఆండాళమ్మవారు కూడా వేయించేస్తున్నారు. ఆండాళమ్మవారు పేరే మార్చేశారు, డైరెక్ట్ చెంచు లక్ష్మీ అమ్మవారు అని పేరు పెట్టేశారు. అదేవిధంగా ఆళ్వార్లు అందరూ కూడా ఏం చేశారంటే ఆ విగ్రహాల పక్కన వీడి ప్రసాదాలు పెట్టుకోవడం.